ఇక ఈ రోజు నుండి తొమ్మిది రోజుల పాటు బతుకమ్మ ఉత్సవాలు తెలంగాణ వ్యాప్తంగా జరుపుకో జరుపుకోబోతున్న మన తెలంగాణ మహిళా సోదరుల సోదరీమణులందరికీ కూడా ఆ కృతజ్ఞతలు తెలుపుతూ ఆ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. తెలంగాణకు, తెలంగాణ సంస్కృతికి, తెలంగాణ పండుగలకున్న ఆ విశిష్టత కావచ్చు, ప్రత్యేకత కావచ్చు ఏంటంటే అడవి పువ్వులను అడవి పువ్వులను తీసుకొచ్చి పువ్వులను స్తుతిస్తూ, పువ్వులను ఆధారి ఆరాధిస్తూ, పువ్వుల మీదనే పాటలు కైగడుతూ, పువ్వుల అసలు మామూలుగా మహిళలు అంటేనే సుకుమారులు, అలాంటి సుకుమారులు ఈ పువ్వులను మరింత సుకుమారంగా పేర్చి ఆ పువ్వులలో వీళ్ళొక పువ్వులుగా మారి ఒక సుకుమారమైన రాగాలు తీస్తూ, సుతారమైన రాగాలు తీస్తూ ఈ పువ్వులను తీరొక్క పూలతోటి తీరొక్క పూలతోటి బతుకమ్మను పేర్చి ఆ బతుకమ్మను స్తుతిస్తూ ఆరాధిస్తూ పాటలు పాడుకోవడం అనేది ప్రపంచంలో ఎక్కడ లేని పండుగ ఇది. పువ్వులనే ఒక దేవతలుగా కూర్చి పూల మీదనే పాటలు కైగట్టి ఆ తొమ్మిది రోజుల పాటు తీరొక్క పూలను ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరు పెట్టి ఆ పూలకు ఆ బతుకమ్మ ఉత్సవాలను జరపడం ఒక మన తెలంగాణకు దక్కిన గౌరవం ఇది. ఇది మహిళామణులందరికీ, తెలంగాణ మహిళామణులందరికీ దక్కిన ఓ అరుదైన గౌరవం. ఈ తొమ్మిది రోజులు మీదే పండుగ. ఈ తొమ్మిది రోజులు ఇక మీరు రకరకాల భక్తి శ్రద్ధలతో, ఉల్లాసంతో, ఉత్సాహంతో ఆ మీదైన ఆ సంతోషాన్ని, సంబురాన్ని ఆ పూలలో మిమ్మల్ని చూసుకుంటూ, మిమ్మల్ని ఆ పూల చూసుకుంటూ మీదైన ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో ఈ దసరమ్మ, ఈ బతుకమ్మ, బొడ్డమ్మ పండుగను జరుపుకోబోతున్న ఆ మహిళా మనులందరికీ కూడా మరొకసారి మా U News తరపున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక ఈ తొమ్మిది రోజులేమో మహిళల పండుగ, పదో రోజేమో పీల్చుక తినుడు, తోపుక తాగుడు, ఇదే పండుగ అవుతుంది. ఇక మహిళలకున్న బుద్ధి మన మొగోళ్ళకు కూడా రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళేమో మంచిగా అందంగా తయారైపోయి బతుకమ్మ ఆడతారు, మనలేమో అందంగా తయారైపోయి వచ్చేటప్పుడు కొట్లాటలు అంగీలు చింపుకొని వచ్చి ఆగమాగం మనోళ్ళు ఉంటారు. కాబట్టి ఈసారైనా దసరా పండుగను, సద్దుల పండుగను మంచిగా కుటుంబ సభ్యులతోటి జరుపుకోండి. ఈ అటు నుండి మొదలు పెడితే తొమ్మిది రోజులు ఇక మహిళలు ఆట పాటలతోటి ఈ తెలంగాణ వ్యాప్తంగా మొత్తం తెలంగాణ మొత్తం ఇప్పుడు పూల వనం అయిపోతుంది. ఎక్కడ చూసినా పూల వనమే, ఏ గల్లీ చూసినా పూల వనమే, ఏ ఏ సిటీ చూసినా పూల వనమే, ఏ ఇంటికాడ చూసినా పూలే.
ఇక ఇప్పుడు మొదలు పెట్టవచ్చు ఆల్రెడీ మన మహిళలందరూ ఆ అడవికి పోయి ఆ తంగేడు పూలు, ఆ రకరకాల గునుగు పూలు తీసుకొచ్చి వాటిని అందంగా పేర్చి ఇక ఈ రోజంతా పని వాళ్ళకి అదే ఉంటుంది. ఇక ఇక ఘనంగా మొత్తానికైతే ఘనంగా ఈ సద్దుల బతుకమ్మను ఈ ఆటి నుండి తొమ్మిది రోజుల పాటు తెలంగాణలో జరుపుకోబోతున్నారు.